రాజాపేట కూటముల నిమిత్తం ఈ యొక్క స్వీటు కేకు కట్ చేయటం జరుగుతుంది. ప్రభువారు ఆయన యొక్క మహిమను అక్కడ ఉండజేస్తున్నందుకు లక్షల కొలది, కోట్ల కొలది ఆ నాలుగు దినాలు మీటింగ్స్లో ఆయన యొక్క కనుదృష్టి అక్కడ ఉంచుతున్న బట్టి, ఆ యొక్క కార్యాల బట్టి ముందుగానే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ధూపవేదిక వలె ఆయన రాజ్యమును చేర్చుకుంటున్నాడని విశ్వసిస్తూ నమ్ముతున్న దేవాది దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. సైన్యములకు అధిపతికు యెహోవాకి స్తోత్రాలు చెల్లిద్దాం.
స్తోత్రం,
హల్లెలూయా. నాలుగు రోజు కూటాలలో కోట్ల కొలది ప్రజలని సాతాను కబంధ హస్తకాల్లో ఉన్న వారందరినీ కూడా బంధకములు తెంపివేస్తున్న దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ప్రభువే అక్కడ ఉండి తన సిలువ ప్రత్యక్షతను కనపరుస్తూ సాతానుని గడగడ గడగడ వణికిపోతున్న చేస్తున్న దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. Hallelujah, hallelujah, hallelujah. Thank you Lord, thank you Master. యేసు నీ సన్నిధి వచ్చిన వారందరికీ ఉండునుగాక, అందరి పాప బంధకములు తెగిపోవునుగాక.
ఆమేన్. ఆమేన్.
ఆమేన్.